నిన్నటితో ముగిసిన నామినేషన్ల పర్వం పై ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఎన్ రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు జరిగిన నామినేషన్ల పర్వం నామపత్రాల పరిశీలన శుక్రవారం ప్రశాంతంగా ముగిసింది. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఇరవై ఏడు మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయగా ఇరవై మూడు మంది అభ్యర్థులు నామపత్రాలు ఆమోదించినట్లు తెదేపా తరపున నామపత్రాలు దాఖలు చేసిన మధుసూదన్ రెడ్డి సతీమణి శ్రీవాణి రెడ్డి, కుమార్తె పవిత్రలతో పాటు బీఎస్పీ నుంచి బీఎస్పీ నుంచి కుట్రపాకు మునీశ్వర నామపత్రాలు తిరస్కరించినట్లు తెలిపారు. ఇక ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన నామినేషన్ల ఉపసంహరణ జరుగుతుందని, ఆ రోజు సాయంత్రమే ఎంతమంది అభ్యర్థులు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు వివరాలు తెలియజేస్తామని అన్నారు.
ఇంటర్మీడియట్ స్ట్రాంగ్ రూమ్ ఉంది కదా, త్రీ లేయర్ సెక్యూరిటీ పెట్టమన్నాడు.
అవును.
అంటే ఆడ కూడా బ్యారికేడింగ్ పెట్టాలి. ఆ కట్టెలు రేటు ఎక్కువ కొనుక్కుంటే బెస్ట్.
అయితే కొన్ని ఎక్కువైతే కొని పెట్టించేస్తాం.
ఇప్పుడు మనం ఎలా ఇరవై రోజులు కావాలి పనికి వస్తుంది మళ్ళీ మనకు కూడా.
ఓకే.
ఇప్పుడు అది కనుక్కొని ఇంక ఇరవై రోజులు ఎలాగ ఉంది కాబట్టి ఆ రెంట్ కంటే ఆడ పెట్టేస్తే రేపు మనకి ఏదైనా అవసరం ఉన్న పనికి వస్తుంది మళ్ళీ బ్యారికేడింగ్కి.
ఈరోజు పిలిపిస్తాం, ఈరోజు రమ్మని చెప్తాం. అవును. అవును.
వన్ సిక్స్టీ ఎయిట్ శ్రీకాళహస్తికి సంబంధించి నామినేషన్స్ ఇరవై ఐదో తారీఖు తీసుకోవడం పూర్తయింది. దానిపైన నిన్న ఇరవై ఆరో తారీఖున స్క్రూటినీ జరిగింది. స్క్రూటినీలో భాగంగా మొత్తం మాకు నలభై నాలుగు నామినేషన్లు వేయగా క్యాండిడేట్లు ఇరవై ఏడు మంది ఫైనలైజ్ అయ్యారు. దాంట్లో స్క్రూటినీలో ఒక నలుగురు ఏబీ ఫామ్స్ పెట్టడం లేకపోవడం వల్ల డిస్క్వాలిఫై అయ్యారు. That means reject అయ్యాయి. సో మొత్తం ఇరవై మూడు మంది యాక్సెప్ట్ అయ్యారు. ఇరవై మూడు మందికి గాను మనము నిన్న ఫారం ఫోర్లో కూడా అందరికీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. యాక్సెప్ట్ అయిన వాళ్ళందరినీ కూడా వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారు, ఏ ఎలా వస్తారు అనేది ఫారం ఫోర్లో అందరికీ కూడా సబ్మిట్ చేయడం అధికారులందరికీ కూడా. అలాగే ఇప్పుడు ఇరవై తొమ్మిదో తారీఖు మూడు గంటల వరకు కూడా విత్డ్రావల్స్ ఉన్నాయి. ఈ అభ్యర్థులు ఎవరైనా కూడా వాళ్ళు విద్య విత్డ్రావల్ చేసుకోవాలనుకుంటే విత్డ్రావల్ ఫామ్స్ మేము ఆల్రెడీ ఇచ్చాం వాళ్ళందరికీ కూడా. ఆ విత్డ్రావల్స్ వాళ్ళు ఉన్న ఉంటే చేసుకుంటే ఇరవై మూడు ఇరవై తొమ్మిదో తారీఖు మూడు గంటల్లో విత్డ్రావల్ చేసుకుంటే దాని తర్వాత వాళ్ళకి సింపుల్ అలాట్మెంట్ ఇచ్చి బ్యాలెట్ పేపర్ ఫైనలైజ్ చేసి మనము సిఇఓ గారికి పంపిస్తాము. ప్రస్తుతానికి ఈ ప్రక్రియ జరుగుతుంది. దీనిపైన మొత్తం కూడా కంప్లీట్ చేస్తున్నాం. విత్డ్రా అయిన పేర్లు మీకు ఆల్రెడీ పెట్టాము. దాంట్లో అయిన క్యాండిడేట్లు పేర్లు ఆల్రెడీ ఇచ్చాను, నలుగురు పేర్లు. దాంట్లో ముఖ్యంగా కారణం అంటే వాళ్ళు ప్రధాన పార్టీల వారు సబ్స్టిట్యూట్ క్యాండిడేట్లు పెట్టుకున్నారు, అంటే వాళ్ళ బుధులు అనేసి. బట్ వాళ్ళే కన్ఫర్మ్ అయినారు కాబట్టి ఆ మిగతా వాళ్ళు వెనక్కి రిజెక్ట్ చేసేయడం జరిగింది ఏబీ ఫామ్.